188వ నామం దుర్లభాయై నమః అంటే పొందశక్యము కానిది, అంటే మన వాక్కులకు మనస్సుకు గోచరము కానిది, మన ప్రవచనాలకు నిర్వచనాలకు లొంగేది కాదు. అసలు అమ్మవారి మీద భక్తి ఏర్పడ్డానికే ఆవిడ అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం కలిగిన ఎన్నో జన్మలకు ఎంతో సాధన చేసిన తర్వాత కానీ అమ్మవారి దర్శన భాగ్యం పొందలేం. ఇది జన్మజన్మల సుకృత ఫలంగా మనం తెలుసుకోవాలి. చూసి తీరవలసిన చూడశక్యముగాని విశ్వరూపం ఎలాంటిదో అమ్మవారు అలాంటిది. సమీపించడం అంత సులభ సాధ్యం కానిది. ఈ నామానికి ఈ కింద ఇలా చెప్పుకోవాలి అర్థం ఏమని? పొందశక్యము కానిది, చూసి తీరవలసి చూడశక్యము కానిది, సమీపించడం సులభ సాధ్యం కానిది అని అర్థం. 189వ నామం దుర్గమ అంటే గమింప శక్యము కానిది. గమము అంటే ప్రయాణము లేదా త్రోవ, మార్గము దాటడం అని అర్థాలున్నాయి. కాబట్టి మనం దాటలేనిది, మన త్రోవకు లేదా మార్గమునకు మన పద్ధతులకు అందునది కాదు అని అర్థాలు వస్తాయి. గీతలో మమ మాయా దురచయ అన్న దానికి ఏమర్థమో ఈ దుర్గమ అన్న నామానికి కూడా అదే అర్థం. పెద్ద కోటలాగా దుర్గంలాగా తన వారిని కాపాడుతుంది కాబట్టి దుర్గమా. అంటే మన లౌకికంగా జీవించే మన జీవన విధానాలకి, పద్ధతులకు, మన నడవడికలకు, మనం అనుసరించే మార్గాలకు అందేది కాదు. పెద్ద దుర్గంలాగా ఉండి తన భక్తులను కాపాడున్నది అని ఈ నామానికి అర్థం. పెద్ద దుర్గంలాగా మన చుట్టూ కోటగోడలాగా ఉండి మనల్ని కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. అమ్మవారిని మనం నమ్ముకుంటే, అమ్మవారిని మనం ప్రార్థిస్తే. అర్థమైందా?